Welcome to Bird Media. నేను వైష్ణవి. రాజకీయాలు ఎప్పటికీ స్థిరంగా ఉండవు. కాలంతో పాటు అందులో పాత్రలు మారతాయి, వాళ్ళ వైఖరులు మారతాయి. నిన్నటి శత్రువులు నేటి మిత్రులైపోవచ్చు, నిన్నటి మిత్రులు రేపటికి ప్రత్యర్థులుగా మారిపోయే ఛాన్స్ ఉంటుంది. మరి ఇలాంటి మార్పుల మధ్య ఎక్కువగా నలిగిపోయేది ఎవరంటే మాత్రం రాజకీయ కుటుంబాలే. ఇప్పుడు అలాంటి పరిణామాల మధ్య నుంచే వైఎస్ఆర్ కుటుంబంలో మరొకసారి వార్తల్లోకి నిలుస్తోంది. వైఎస్ షర్మిల, ఆమె సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వీళ్ల మధ్య ఎన్ని గొడవలున్నాయో తెలిసిందే. అయితే రీసెంట్గా వీరిద్దరి మధ్య రాజీ కుదిరినట్లుగా జరుగుతున్న ప్రచారమే రాజకీయ వర్గాల్లో పెద్ద హాట్ టాపిక్గా మారింది. అయితే ఇద్దరూ త్వరలోనే రాజకీయంగా ఒకే దారిలో నడిచే అవకాశం ఉందన్న సంకేతాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఇటీవల చూస్తే షర్మిల జగన్పై విమర్శలు తగ్గించారు. అప్పట్లో తెగరెచ్చిపోయారు జగన్ మీద, ఏం అడిగినా కడిగి పారేసేవాళ్ళు. ఇప్పుడు జగన్పై విమర్శలు తగ్గించేయటం, కాంగ్రెస్లో చురుకుదనం తగ్గించుకోవటం, అదే టైంలో ఇప్పుడు కూటమిపై తీవ్రంగా విమర్శలు చేయటం, మరి ఈ అనుమానాలకు మరింత బలం చేకూరుస్తాను. అయితే వైఎస్ రాజశేఖర్ రెడ్డి అకాల మరణాంతరం కుటుంబం మొత్తం జగన్ వెంటే నిలిచింది. ఆయన రాజకీయ ఎదుగుదలకు షర్మిల కీలక పాత్ర పోషించారు. కానీ కాలక్రమంలో కుటుంబ ఆస్తుల పంపకం, వ్యాపార వ్యవహారాలు, రాజకీయ నిర్ణయాల విషయంలో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. మరి అదే టైంలో షర్మిల రాజకీయంగా తనదైన గుర్తింపు కోసం ప్రయత్నించారు. ఆమె తెలంగాణలో తండ్రి పేరు మీద రాజకీయ ప్రయాణమే మొదలుపెట్టారు. అయితే ఇక్కడ ఆశించిన ఫలితం రాకపోవడంతో ఏపీ రాజకీయాల్లోకి తిరిగొచ్చారు. కాంగ్రెస్ పగ్గాలు చేపట్టి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీకి గట్టిగానే నష్టం చేశారు షర్మిల. చివరకు సొంత జిల్లా కడపలోను కూడా వైఎస్ వారసత్వానికి ఎదురు దెబ్బే తగిలింది. మరీ పరిణామాలు వైఎస్ కుటుంబంలో చీలిక ఎంత లోతుగా ఉందో బయటపెట్టాయి. అయితే ఈ పరిస్థితిని చూసి రాజకీయాలకు దూరంగా ఉన్న వైఎస్ రాజశేఖర రెడ్డి సన్నిహితులు కొందరు రంగంలోకి దిగినట్లుగా తెలుస్తోంది. కుటుంబం పూర్తిగా చీలిపోవటం తండ్రి వారసత్వానికి, ఆయన రాజకీయ లెగసీకి తీవ్ర నష్టం చేస్తుందని వారు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే జగన్కు షర్మిలకి మధ్య మధ్యవర్తిత్వం నడిపారని ప్రచారం కూడా ఉంది. అటు బెంగళూరులో ఉన్న జగన్తో, ఇటు హైదరాబాద్లో ఉన్న షర్మిలతో ఇద్దరితో విడివిడిగా చర్చలు జరిపారని, భావోద్వేగపూరితంగానే కాదు ప్రాక్టికల్గా కూడా సమస్యలకు పరిష్కార మార్గాలు చెప్పారని కూడా సమాచారం. అయితే ఇప్పుడు ఈ చర్చలు చాలా వరకు సానుకూలంగా ముగిశాయంటున్నారు. ఇద్దరూ రాజకీయంగా కలిసి ముందుకెళ్లేందుకు సిద్ధమైనట్లుగా కూడా వస్తున్న ఇన్ఫర్మేషన్. ఇక షర్మిల భవిష్యత్తు రాజకీయ పాత్రపై కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఏపీలో కాంగ్రెస్ పార్టీకి పెద్దగా అవకాశాలు లేవు. ఇలా అంచనాలతో హైకమాండ్ కూడా ఆలోచనలో పడిందని అంటున్నారు. Sharmila Congress అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పుకోవాలని కూడా భావిస్తున్నారన్న ప్రచారం కూడా ఉంది. గతంలో రాయలసీమ పేరుతో కొత్త పార్టీ పెట్టే ఆలోచన వచ్చినప్పటికీ ఒకసారి పార్టీ పెట్టి ఎదురైన అనుభవాల తర్వాత మరొకసారి అలాంటి రిస్క్ తీసుకోవద్దు అన్న అభిప్రాయానికి కూడా వచ్చినట్లుగా తెలుస్తోంది. మరి ఈ పరిస్థితుల్లో వైసీపీతో మళ్లీ కలవటం ఆమెకు రాజకీయంగా సేఫ్ ఆప్షన్గా కనిపిస్తున్నట్లుగా కూడా రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి.
మరొకవైపు ఇప్పుడు జగన్ పార్టీ కూడా పునర్నిర్మాణంపై దృష్టి పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల పరాజయం తర్వాత వైసీపీకి బలమైన కథనం అవసరం. అలాంటి టైంలో సోదరితో రాజీ పడ్డం, కుటుంబ ఐక్యత అనే అంశం పార్టీకి కొత్త ఊపు ఇవ్వగలదు అన్న లెక్కలు కూడా వేసుకుంటున్నారని అంటున్నారు. ఇక వైఎస్ కుటుంబం మళ్ళీ ఒక్కటైతే రాయలసీమలో రాజకీయాలు తిరిగి పుంజుకునే అవకాశం ఉందన్న అభిప్రాయం కూడా వినిపిస్తోంది. అయితే ప్రస్తుతానికైతే ఇప్పటికి ఇవన్నీ ప్రచారమే. అధికారికంగా అయితే ఇద్దరి నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. కానీ రాజకీయాల్లో అయితే మౌనం కూడా ఒక సంకేతంగానే చూస్తాం. షర్మిల వైఖరిలో వచ్చిన మార్పు, జగన్ చుట్టూ జరుగుతున్న పరిణామాలు చూస్తే ఈ రాజీ కేవలం కుటుంబ పరిమితంగా ఆగుతుందా లేక రాజకీయంగా పెద్ద మలుపు ఏమన్నా తిరుగుతుందా అన్నది మాత్రం రాబోయే రోజుల్లో చూడాల్సిందే. మరి దీనిపైన మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.